గత ప్రభుత్వం పారిశ్రామిక విధానం ప్రకటించి మార్గదర్శకాలు విడుదల చేయలేదని మంత్రులు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నూతన పారిశ్రామిక విధానం 4.0 మార్గదర్శకాలను మంత్రులు విడుదల చేశారు. పాత ప్రోత్సాహకాల విడుదల గురించి చర్చిస్తున్నామని, మే 15 నాటికి 3 నుంచి 5 వేల కోట్ల రూపాయల వరకు ప్రోత్సాహకాలు విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 8.5 లక్షల కోట్ల యూనిట్లు గ్రౌండ్ అయ్యాయని, పరిశ్రమల శాఖ పరిధిలోనే 4 లక్షల కోట్ల విలువ చేసే పనులు మొదలయ్యాయని మంత్రులు తెలిపారు.
ఈ గైడ్ లైన్స్ నుంచి the thing is ఏమి ఎట్లా చేయాలా, ప్రొసీజర్ ఏముంది అనేది ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా ఉంటుంది. ఇండస్ట్రియలిస్టులు పెట్టే వాళ్ళకి అర్లీ బర్డ్ ఇన్సెంటివ్ అనేది మన రాష్ట్రంలోనే ఫస్ట్ టైం వచ్చింది. ఈ అర్లీ బర్డ్లో ఫస్ట్ 200 కంపెనీస్ ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి అడిషనల్ బెనిఫిట్ లైక్ 10% అనేది వచ్చేదానికి ఉంటుంది. ఏదైతే నేను చెప్పానో ప్రీవియస్గా ఇచ్చిన పాలసీ వాళ్ళు చేయలే కాబట్టి దాని గైడ్ లైన్స్ కూడా ఇస్తున్నట్లు అనమాట. ఎస్క్రో మెకానిజం లాంచ్ చేసినామో, ఇది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఐడియా. అది కూడా వచ్చిందనుకోండి, ఇండియాలో ఎక్కడ లేదండి. ఇంత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఆల్ సెక్టార్స్లో 8.5 lakh crores అండి. This is been going to be grounded.
Entrepreneur industry పెట్టాలంటే వాళ్ళకి సునాయాసంగా అప్రూవల్స్ రావాలి. ఇండస్ట్రియల్ పార్క్స్లో ఇండస్ట్రీ పెట్టేదానికి చాలా ఈజీ ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ప్రీ అప్రూవల్ ప్రాసెస్ అంతా అయిపోతుంది, ఐలా ఉంటుంది వాళ్ళ తాలూకా కామన్ ఫెసిలిటీస్ని అడ్రస్ చేయడానికి. ఇవన్నీ ఉంటే ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు చాలా మోటివేషన్ ఉంటుందన్న ఒక సదుద్దేశంతో, ప్లస్ ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ కూడా ఒక ప్లాన్ కూడా ఎలా చేయాలని దాని మీద కూడా వీరు వర్క్ చేశాము.